Vamsadhara ప్రేక్షకులకు నమస్కారం. నిన్నటి నాలుగో అధ్యాయం తర్వాత ఈరోజు ఐదో అధ్యాయం వనభోజన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానదాన పూజ అనంతరం శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ భాగవతాన్ని చదవడం వల్ల ఎన్నో లాభాలు కలుగుతాయని చెప్పారు. అట్లా చేసిన వారికి సర్వపాపాలు నశిస్తాయని, ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పాలు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠంకి వెళ్తారని, భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుందని, కండకదలి శ్లోకం ఒక్క పాదమైన కంఠస్థం చేసిన వారికి విష్ణు సన్నిధి పొందే అవకాశం ఉందని, కార్తీక మాసంలో పెద్ద పెద్ద ఉసిరి కాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామాలను యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో పూజించవలనని, బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి తాంబూలాలు ఇచ్చి వాళ్ళని సత్కరించవలనని, వీలుని బట్టి ఉసిరి చెట్టు కిందే పురాణ కాలక్షేపం చేయవలనని చెప్పారు. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రులకు నీచ జన్మ పోయి నిజమే నిజరూపం కలిగిందని చెప్పారు అని వశిష్ఠుల వారు చెప్పారు. అది వినిన జనక మహారాజు ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచమైన జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠులు చెప్పారు. అది వినిన జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకు యువకునకు నీచ జన్మ ఎలా కలిగింది, దానికి కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పారు. రాజా, కావేరీ తీరంలో ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వారి పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేకుండా అతి గారాబంగా పెరగడం వలన అతను దురాచారపరుడై మెలిగి ఉన్నాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారాలకు అంతు లేకుండా పోయింది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుచున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల నిందలకు సిగ్గుపడి నలుగురిలో తిరగలేకపోతున్నాను. కనుక నీవు కార్తీక మాసమున నదీ తీరంలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి, నీకు మోక్షప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు.
అది విన్న కుమారుడు, తండ్రి స్నానం చేయుట స్నానం చేయుట తండ్రి స్నానం చేయుట ఒంటి మీద మురికిపోవటం మాత్రమే గాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించనా? దేవాలయంలో దీపాలు వెలిగించిన లాభం ఏంటి? వాటి బదులు ఇంట్లో పెట్టుకుని పెట్టడం మంచిది కదా అని వ్యతిరేక అర్థములతో సమాధానమిచ్చారు. కుమారుడు సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునందు ఇంత చులకనగా మాట్లాడతావా? నీవు అడవిలో రావి చెట్టు త్వర యందు ఒక ఎలుకు రూపము ఎలుక రూపంతో బ్రతకవలుగునుగాక అని శపించాడు. ఆ శాపం కుమారుడుకు శివవర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞాన అంధకారంలో పడి దైవమును దైవ కార్యమును ఎంతో చులకన చేసి ప్రభావంను గ్రహించలేకపోతుని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఏ విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయము వివరింపుము అని ప్రాధేయపడ్డాడు. అంతటి తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుట అనుభవించుచు మూసికమై ఉన్నప్పుడు నీవెప్పుడు కార్తీక మహోత్సవమున ఆ కథ వినగలవో అప్పుడు నీవు పూర్వదేహస్థితి కలిగి ముక్తి పొందుతావని ఆ కుమారుడికి చెప్పాడు. వెంటనే శివవర్మ ఎలుక రూపం పొంది అడవిలోకి పోయి ఒక చెట్టు త్వరలో నివసించి అక్కడ ఫలములు తింటూ జీవించున్నాడు. ఆ అడవి కావేరీ నది తీరమున ఉంది కాబట్టి అక్కడ స్నానమార్థం నదికి వెళ్ళేవారు, వచ్చేవారు. అక్కడ ఆ చెట్టు వృక్షంలో కొంత విశ్రాంతి తీసుకుని వెళ్తూ వస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం అయిన తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు మహర్షులకు విశ్వామిత్రుల వారు శిష్య సమేత కావేరీ నది స్నానానికి బయలుదేరారు. అట్లా బయలుదేరి ప్రయాణంలో అలసిపోయి ఆ మూషికం ఉన్న వృక్షం దగ్గర శిష్యులకు కార్తీక పురాణం వినిపించుచుండేరి. ఈలోగా చెట్టు త్వరలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గర పూజా ద్రవ్యాల్లో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి దాక్కుని. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలిసి వీరి బాటసారులు అయి ఉంటారు, వీరి దగ్గర ఉన్న ధనాన్ని మనం అప అపహరిద్దామని దుర్బుద్ధితో వచ్చి చూడగా వాళ్ళందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనసు చెప్పరాని ఆనందం కలుగుతుంది, మీరెవరో చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అంత విశ్వామిత్రులు వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్థానమార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానం ఆచరించి కార్తీక పురాణం పఠించుచున్నాము. నీవిచ్చట కూర్చుండి దీన్ని ఆలకింపుము అని చెప్పిరి. అటులా కిరాతకుడు కార్తీక మహోత్సవమును శ్రద్ధగా ఆలకించి తన వెనుకటి జన్మ వృత్తాంతమును జ్ఞాపకమునకు వచ్చి వారికి తమ పల్లెకి పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదలు దాగి ఉన్న చెట్టు మొదలై దాగి ఉన్న ఎలుక ఈ పురాణం అంతా విని వెనుకటి బ్రాహ్మణ రూపం పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తునయ్యాను. నాకు ఒక శాపం వల్ల ఇలా జరిగింది. మీ కథ విన్న తర్వాత నాకు విముక్తి కలిగింది అని నమస్కరించాడు. కనుక ఓ జనక, ఇహము సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలను. అలా ఐదో రోజు మన కథ సమాప్తము. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరో అధ్యాయంతో రేపు కలుద్దాం. Thank you.